విజయనగరం జిల్లా గజపతినగరం మండలంలోని గంగచోళ్ల పెంట గ్రామంలో బుధవారం మధ్యాహ్నం రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పర్యటించారు. తుఫాన్ కారణంగా కూలిన గోడను పరిశీలించిన ఆయన ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణిని పరామర్శించారు. తుఫాన్ నేపథ్యంలో నష్టపోయిన బాధితులకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని, అధికారులు సర్వే చేపడుతున్నారని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మక్కువ శ్రీధర్, మాజీ ఎంపీపీ గంట్యాడ శ్రీదేవి, ఎంపీడీఓ కళ్యాణి, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు సైక్లోన్ మోంథా సైక్లోన్ ఏదైతే రాత్రి స్టేట్కి కోస్టల్ మన స్టేట్కి వచ్చి ఇంపాక్ట్ చేసిందో లాస్ట్ 2 డేస్గా దానికి పూర్తిగా ప్రిపేర్నెస్ తయారు చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి లీడర్షిప్లో ఆయన ఇచ్చినటువంటి సలహాలు సూచనలు ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా డిస్ట్రిక్ట్ యాజమాన్యం, డిస్ట్రిక్ట్ అధికారులు అందరూ కూడా చాలా పగడ్బందీగా అన్ని డిపార్ట్మెంట్స్ని అలైన్ చేసుకుంటూ ఎటువంటి ఇబ్బంది రాకుండా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్నీ కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. భగవంతుడు దయ వల్ల ఎటువంటి ఇబ్బంది కూడా మనకి కలగలేదు, ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు. అయితే మనకున్నటువంటి ఏవైతే ఈ క్రాప్ లాస్ జరిగిందో, అగ్రికల్చర్ లాస్ జరిగిందో ఇవన్నీ కూడా సర్వే చేసుకుంటున్నాం. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైతే ఇబ్బందులు వచ్చాయో వెంటనే పవర్ కూడా రిస్టోర్ చేస్తున్నారు. అలాగే ఆర్ఎండ్బి వారు కూడా ఎక్కడైనా రోడ్డు మధ్యలో చెట్లు పడిపోయినా అవన్నీ కూడా క్లియర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే డాక్టర్స్ కూడా వచ్చినటువంటి ప్రికాషన్స్గా మనం కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ని ముందుగస్తు చర్యగానే హాస్పిటల్లో పెట్టడం కూడా చాలా మంచిదైంది. కేవలం మా నియోజకవర్గంలోనే సుమారు ఒక 20 మెంబర్స్ డెలివరీ కూడా అవడం జరిగింది. అది కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అది కూడా చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా హెల్త్ రీత్యా.